మిత్రులందరికీ నా నమస్కారములు. రీసెంట్గా గత కొన్ని రోజులుగా జరిగిన సంఘటన గురించి, భూమి కబ్జా గురించి మా పైన రీసెంట్గా వెంకటేష్ గారు, ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్, మా పైన అసత్యారోపణలు చేసినారు. దీనిపైన ఇది ఆయన చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికే తప్ప మా పైన ఆరోపణలు చేస్తున్నాడు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు నా పైన నేను గ్రామ వాలంటీర్గా చేశాను అని ఆయన అంటున్నాడు. అందరికీ తెలిసిన విషయమే అది. నేను గ్రామ వాలంటీర్గా చేశాను, అక్కడ నేను ప్రజాసేవ చేశాను, అంతే తప్ప నా పైన ఏమి ఆరోపణలు లేవు. నేను ఒక ఎంబీఏ చదివి, నేను ఉన్నత విద్య చదివి నేను గ్రామ వాలంటీర్గా పనిచేశానే తప్ప, నాకు అవకాశం వచ్చింది నేను చేశానే తప్ప నా పైన ఎలాంటి తప్పు నేను చేయలేదు. ఒకవేళ నేనేమైనా తప్పులు చేసింటే ఆయన రాజకీయంగా ఆరోపణ చేయొచ్చు. కానీ ఈరోజు నేను కోవర్ట్ అంటున్నాడు ఆయన. నేను ఎంబీఏ చదివి నేను ఎవరికి కోవర్ట్గా పనిచేయాల్సిన అవసరం నాకు లేదు. నేను వ్యక్తిగతంగా నేను ఎక్కడైనా కూడా పోయి, ఎక్కడ పోయినా కూడా నేను స్వతంత్ర కాళ్ళపైన నిలబడగలను. నేను ఈరోజు ఆయనకి ఒకటే మాట చెప్తున్నాను, ఆయన ఇలాంటి ఆరోపణలు చేస్తే మాత్రం నేను ఎటువంటి సందేహించేది లేదని కూడా నేను చెప్తా ఉన్నాను. ఈరోజు ఆయన ఏదో నేను ప్రభుత్వ భూమి కబ్జా చేసినాడు, నేను దేవాలయాలు 10 మందికి సంబంధించిన దేవాలయాలు, కమ్యూనిటీ హాల్, ఎస్సీలకు సంబంధించి పడగొట్టినాడు, దౌర్జన్యంగా పడగొట్టినాడు అని నేను మాట్లాడినాను. ఆయన విషయం డైవర్ట్ చేయడానికి మా చిన్నమ్మ వాళ్ళ విషయం గురించి మా ఫ్యామిలీ విషయాల గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఈ రోజు ఆయనకి ఎలాంటి సంబంధం లేని విషయం అది. నేను మాకి మా చిన్నమ్మలకి ఏమన్నా విషయాలు ఏమన్నా పెండింగ్ ఉంటే, ఏమన్నా సమస్యలు ఉంటే మేము వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటాం తప్ప మీకు ఎలాంటి అర్హత లేదు ఆ విషయంలోకి ఎంటర్ అయ్యడానికి అవన్నీ నేను ఈరోజు తెలియజేస్తున్నాను ఆయనకి. ఈరోజు ఇంకా నేను దీని విషయం గురించి నేను సామాజిక కార్యకర్త చంద్రశేఖర్ అన్న మిగతా విషయాలు మాట్లాడతారు, నేను ఆయనకి అప్పచెప్తా ఉన్నాను.
దీంట్లో
సబ్జెక్ట్ చెప్తారు.
నమస్తే, నా పేరు మూలింటి చంద్రశేఖర్ ఆస్పరి. గత 2 రోజుల క్రితం ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ వెంకటేశ్వర్లన్న నేను ఎలాంటి భూ కబ్జా చేయలేదు, నా పైన ఇతర పార్టీల వాళ్ళు కొంతమంది వార్చలేక నా పైన అసత్య ఆరోపణలు చేస్తున్నాడని అన్నాడు. అయితే నిజానికి వాస్తవం ఏమిటంటే ఆయన చెప్పిన సర్వే నెంబరు 212, వాస్తవానికి అది 112 సర్వే నెంబరు. ఆయన మొదట్లోనే తప్పు చెప్పాడు, అంటే సమస్యని <clears throat> divert చేయాలని. తర్వాత ఆ యొక్క 6 సెంట్ల స్థలము ఆ బిల్లేకల్ గ్రామంలో గ్రామ రెవెన్యూ గ్రామకంఠ స్థలం అది వాస్తవానికి. ఆ స్థలంలో వెంకటేశ్వర్లన్న సర్పంచ్ కాకముందు 1996-97 సంవత్సరంలో మట్టి రంగన్న అనే సర్పంచ్గా ఉన్న సమయంలోనే ఆ స్థలంలో కమ్యూనిటీ హాలు, మారెమ్మ దేవాలయము లెంటల్ లెవెల్ పనులు చేశాడు. ఆ తర్వాత అట్టేకల్ పరదప్ప సర్పంచ్గా ఉన్న సమయంలో ఎల్లమ్మ గుడి అని ఆయన కూడా లెంటల్ లెవెల్ పనిచేశాడు. అప్పటికి దాదాపు ఎల్లమ్మ గుడి, కమ్యూనిటీ హాలు, మారెమ్మ గుడి దాదాపు లింటల్ లెవెల్గా మూడు నిర్మాణం జరిగాయి. ఆ తర్వాత ఇవి నిర్మాణం జరిగిన తర్వాత వెంకటేశ్వర్లు సర్పంచ్ అయిన తర్వాత తల్లి నరసమ్మ, భార్య సంజమ్మ, వదిన అంజనమ్మ పేర్ల మీద 2-2 సెంట్లు డూప్లికేట్ పట్టా పొందాడు. పొంది దాన్ని ఆధారంగా చేసుకుని 2012లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. అంటే ఆయన ఈ స్థలానికి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నాయి, నా దగ్గర ఒరిజినల్ ఉన్నాయి అంటున్నాడు. సరే, ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నాయని చెప్తున్నాడు, కానీ అది లింక్ డాక్యుమెంట్ చూపడం లేదు. ఆ స్థలం నీకు ఎలా వచ్చింది అనేది చెప్పడం లేదు. తర్వాత నెక్స్ట్ సర్పంచ్ తర్వాత బోయ వెంకటేశ్వర్లు, అంటే పెద్దయ్య తమ్ముడు వెంకటేశ్వర్లు సర్పంచ్ అయిన తర్వాత ఆ అర్ధాంతరంగా ఉన్న వాటిని పూర్తి చేయాలని పనులు చేయబోయినాడు. అప్పుడు ఈ వెంకటేశ్వర్లన్న ఆయన దగ్గర ఉన్న డీ పట్టా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లను బేస్ చేసుకొని హైకోర్టు నుండి స్టే పొందాడు. అప్పుడు పనులు ఆగిపోయాయి. ఆ తర్వాత ఆ విషయం గ్రామస్తులు, అంటే ఆయన డీ పట్టా పొంది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఈ విధంగా తప్పుడు మార్గంలో పొందాడని ఆ గ్రామస్తులు ముక్కన్న, లక్ష్మన్న, పెద్దయ్య అను గ్రామస్తులు ఈ విషయాన్ని ఇది తప్పు మార్గంలో ఆయన పొందినాడని చెప్పి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినారు. అధికారులు దాన్ని, ఆ యొక్క సమస్యని పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా చేయడం వలన అప్పుడు ఈ ముగ్గురు వ్యక్తులు కోర్టులో ఫిర్యాదు చేశారు. ప్రజెంట్ ఇప్పుడు ఆ కేసు రన్నింగ్లో ఉంది. అయితే ఆయన స్టే తెచ్చుకున్న ఆయన కేసులో ఆయన విత్డ్రా కూడా అయ్యాడు. అంటే వాస్తవాలు బయటపడతాయి. ఏం వాస్తవాలు అంటే, నిత్యానందరాజు ఎంఆర్ఓ గారు ఉన్న సమయంలో ఆయన తెచ్చుకున్న స్టే వేకెట్కు ఒక రిపోర్ట్ ఇచ్చాడు హైకోర్టుకు. అందులో ఏమంటే ఆయన పొందిన పట్టా ఫేకు, ఆయన రిజిస్ట్రేషన్ చేయించుకున్నది ఫేకు అని ఆ వాస్తవాలు కోర్టుకి సబ్మిట్ చేసేపాటికి ఆయన ఇది చివరికి నేను ఓడిపోతాను, నేను చేసిన తప్పు బయటపడుతుందని చెప్పి ఆ కేసు నుండి విత్డ్రా జరిగింది. అయితే తను స్టే తెచ్చి తన కేసు తనే విత్డ్రా కావడం అంటే ఇంక అక్కడే వాస్తవాలు అర్థం కావాలి ప్రజలకు. ఆ తర్వాత అంటే ఇప్పుడు నేను మాట్లాడే ప్రతిదీ డాక్యుమెంట్ రూపంలో నా దగ్గర బిల్లేకల్ గ్రామస్తులు ఇచ్చినందుకే నేను మాట్లాడుతున్నాను. ప్రతి దానికి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. ఆ తర్వాత రీసెంట్గా 2024 టీడీపీ గవర్నమెంట్, అంటే ఒక 2 సంవత్సరాల క్రితం టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 3వ తేదీ 2వ నెల 2024 తేదీ రాత్రి 11 గంటల సమయంలో జేసీబీతో ఈ లెంటర్ లెవెల్ ఉన్న కమ్యూనిటీ హాల్ని, మారెమ్మ గుడిని, ఎల్లమ్మ గుడిని నేలమట్టం చేసినాడు ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అంటే ఆయన చేసిన తప్పులని తప్పు పుచ్చుకోవడానికి ఇతరుల పైన వైఎస్ఆర్లను తమ క్యాస్ట్కి చెందిన వాళ్ళు వార్చలేకను చెప్పడం ఇది సరైనది కాదు. అయితే ఈ వీటిని 3వ తేదీ 2వ నెల 2024 తేదీ ధ్వంసం చేసి నేలమట్టం చేసిన తర్వాత రీసెంట్గా గత 12 రోజుల క్రితం నుండి మళ్ళీ ఆ ప్లేస్లో, అంటే వారికి అనుకూలమైన నాయకుల సపోర్టు దొరికినప్పుడు అప్పుడు మళ్ళీ ఈ ప్లేస్లో ఈ కబ్జా చేసే ఈ ప్లేస్లో భూమి పూజ చేసి బండలు నాటే ప్రయత్నం చేశాడు. అది తెలుసుకున్న గ్రామస్తులు కొంతమంది, వసంతరాయుడు, ముక్కన్న, ఇంకా కొంతమంది వెంటనే మాతో పాటు అందరూ వెంటనే కలెక్టర్ మేడం దృష్టికి తీసుకెళ్ళగా మేడం స్పందించిన మేడం గారు వెంటనే అది కోర్టులో ఉంది, అది ప్రభుత్వ భూమి, ఫస్ట్ స్టాప్ చేయండి అని చెప్తే వెంటనే పనులు నిలిపెట్టాయి. అంటే ప్రస్తుతానికి ఈ పనులు నిలిపివేసిన దగ్గర ఆగిపోయింది. తర్వాత వెంకటేశ్వర అన్న ఆయన తప్పు చేసి వాస్తవాలు వాస్తవాలు దాచిపెడుతున్నాడు. వాస్తవానికి వెంకటేశ్వర్లు ఆయన భార్య సర్పంచులు ఉన్న సమయంలో దాదాపు ఆడిట్ రిపోర్టు, ప్రభుత్వ ఆడిట్ రిపోర్టు ప్రకారం దాదాపు 16 లక్షలు గోల్మాల్ జరిగిందని చెప్పి ఒక రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని కొంతమంది లోకాయుక్త కోర్టుకు వెళ్ళి ఆయన పైన కేసు వేయగా దాని ఆధారంగా ఆయన చెక్ పవర్ కూడా పోవడం జరిగింది. తర్వాత కొన్ని రోజులకు ఆ అమౌంట్ ఆర్ఆర్ యాక్ట్ ద్వారా రికవరీ చేయాలంటే ఆయన డబ్బులు కట్టకపోతే అప్పుడు జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత ఒక తోటి మాదిగులు ఉద్యోగులు ఒక సర్వేరును మాదిగ నాయకులు దున్నుపోతు కూర్దిని పొగురు పట్టినారు అని సాటి కులాన్ని విమర్శించడం అది చాలా బాధాకరము. అలాగే ఒక ఎంపీడీఓ, మరో ఎంపీడీఓ, ఒక ఎంపీడీఓ అదే కులానికి చెందిన, మాది కులానికి చెందిన ఎంపీడీఓని వాకిలేసి తన్నినాము, బట్టలు ఊడేసి తన్నినాము, నా గురించి నీకు తెలియదని ఒక సర్వేర్ను భయపెట్టడం జరిగింది. అది సోషల్ మీడియాలో అలచలైంది, అంత వాస్తవ ప్రపంచానికి తెలిసిన సమస్య. అదేవిధంగా నేను తప్పు చేయను, మా మాదిగలు తప్పు చేస్తారు. ఆయన చూడు ఎంత నిజాయితీ, ఇంత నిజాయితీగా చెప్తాడు ఆయన. నేను తప్పు చేయను, మా మాది కులస్తులు తప్పు చేస్తారట. మరి వాస్తవాలు ఏదో ఆయన నిరూపించాలి. ఇప్పుడు నేను చేసిన ప్రతి ఆరోపణకి నా దగ్గర ఆధారాలతో, అంటే గ్రామస్తులు అందించిన ఆధారాలతో నేను మాట్లాడుతున్నాను. మళ్ళీ ఆయన చెప్పే సర్వే నెంబర్ తప్పు, తర్వాత ఆయన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు లింక్ డాక్యుమెంట్ చూపెట్టాలి. తర్వాత వచ్చేసి ఆయన ఇప్పటి వరకు అవినీతి చేసింది ఇప్పటి వరకు కూడా అట్లనే ఉంది.
డిఫెన్స్లో లేడు
అమౌంట్ కూడా రికవరీ కూడా కట్టలేదు, వాటిని కట్టాలి.
ఆయన, ఎంజాయ్మెంట్ ఉన్నాడు.
ఇంకా రీసెంట్గా ఇప్పుడు ప్రజెంట్ ఆ బెల్ట్ షాపులు కూడా నిర్వహిస్తున్నాడు, బెల్ట్ షాప్ కూడా అని ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఇది ముఖ్యంగా ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి మేడం గారు దయచేసి గమనించండి, మీరు ఎలాంటి వ్యక్తులు పక్కన పెట్టుకున్నారు, ఆయన చేసిన తప్పు నిజమా అబద్ధమని మీరు కూడా గ్రహించాలి. ఎందుకంటే దాదాపు 30 సంవత్సరాల తర్వాత మీ కుటుంబానికి మళ్ళీ టీడీపీ ఆలూరు ఇన్ఛార్జి రావడం జరిగింది. ఎన్నో కష్టాలు నష్టాలు మీరు భరించి తెచ్చుకున్నారు. కాబట్టి మీరు ఎమ్మెల్యేగా భవిష్యత్తులో ముందుకెళ్ళి ఎమ్మెల్యేగా గెలవాలంటే ఇలాంటి వాళ్ళను పక్కన పెట్టుకుని వీళ్ళు చేసే తప్పులను, అరాచకాలను మీరు కంట్రోల్ చేయకపోతే ఇది భవిష్యత్తులో మీకు కూడా ప్రమాదకరమే. మేము ఇదే విషయాన్ని ఈయన చేసిన, ఇప్పుడు మేము చెప్పే మాట్లాడే ప్రతి విషయాన్ని టీడీపీ పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు చంద్రబాబు దృష్టికి, అలాగే లోకేష్ గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ దృష్టి గారికి, అందరి దృష్టికి తీసుకెళ్తాము. ఇంకో విషయం ఏమిటంటే, విచిత్రమైన విషయం ఏమిటంటే, ఈ గుళ్ళు గెలిపిన ఈ బీజేపీ వాళ్ళు కానీ, తర్వాత ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ వీళ్ళు ఏం నోరు ఎత్తడం లేదు. అంటే వెంకటేశ్వరన్న చేస్తే, అంటే మీ కుటుంబంలో వ్యక్తి చేస్తే కరెక్టు, అదే వేరే వాళ్ళు మాట్లాడితే తప్ప. అది మీ విజ్ఞతకే వదిలేస్తాము. మీరేదో పొద్దున్న లేస్తే సనాతన ధర్మము, జై శ్రీరామ్, ఇంకోటి ఇంకోటి అంటున్నారు. మేము కూడా ఆ ఊర్లో బిల్లేకల్లో అన్టచబిలిటీ, దళితులను గుళ్ళోకి రానీకుంటే రానియట్లేదు. ఇప్పటికి ప్రజెంట్గా అక్కడ ఉంది అంటరానితనం. ఆ సమయంలో ఈ కమ్యూనిటీ హాలు గుళ్ళు కట్టుకోవాలని వీళ్ళకి ఎస్సీలకి కేటాయించారు అక్కడ పెద్దలందరూ. ఆ గుళ్ళనే ఎస్సీలకు గడిపితే ఇంకేం న్యాయం ఉంది? దీనంత అన్యాయాన్ని మీరు ఈ బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు స్పందించకపోవడం, ఇక జనసేన వాళ్ళు, ఆయన జనసేన అధ్యక్షుడు సనాతన ధర్మము ఏదేదో పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నారు.
జనసేన.
మళ్ళీ ఆయన దృష్టికి కూడా తీసుకెళ్తాం ఇవి కూడా. కాబట్టి వెంకటేష్ అన్న గారు, మీరు మీ విధానాన్ని మార్చుకోండి. తప్పు చేయని వాళ్ళు ఎవరు లేదు. నేను కూడా ఒక 15 సంవత్సరాల క్రితం ఎవరినో నమ్మి ఏదో ఉద్యోగాలు ఏదో పని చేస్తారంటే నేను కూడా కొన్ని తప్పులు చేశాను. దానికి ప్రతిఫలంగా ఎన్నో నష్టపోయాను. అయితే తప్పును తప్పు అని చెప్పేవాళ్ళు గొప్పవాళ్ళు. మీరు కూడా ఈ తప్పుడు నేను చేసినది తప్పు, ఆ స్థలంలో తప్పు చేశాను అని మీరు క్షమాపణ చెప్పండి. చెప్పి మీరు భవిష్యత్తు ఖచ్చితంగా మీకు ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. అలాగే ఆయన 2212 సర్వే నెంబర్లో సొంత ఇల్లు ఉంది, 112లో సొంత ఇల్లు ఉంది. కానీ ఆ ఇల్లు 115 సర్వే నెంబర్లో ఉన్నట్లు రిజిస్ట్రేషన్ చేసుకొని దాని మీద 8 లక్షలు లోన్ తీసుకున్నాడు. అంటే నేను మీ గురించి ఇంతకంటే ఎక్కువ చెప్తే బాగుండదు. ఎంతైనా నువ్వు నా కులస్తుడని ఆలోచనతోనే ఇంకా నీ గురించి చెప్పలేకపోతున్నాను. దయచేసి అర్థం చేసుకున్నా వెంకటేశ్వర అన్న, తప్పు చేసింటే తప్పు అని చెప్పుకో, దాంట్లో తప్పేం లేదు. కానీ భవిష్యత్తులో ఇలాంటి తప్పుడు ఆరోపణలు లేని వ్యక్తులకి, సంబంధం లేని వ్యక్తులకి, సంబంధం లేని పార్టీలకి అంటించొద్దు. అలాగే కుటుంబాలు వాళ్ళేదో వసంతరాయుడు వాళ్ళ ఫ్యామిలీ సమస్యలు ఏదో ఉంటే దాన్ని ఈ సమస్యకు ముడిపెట్టి ఈ సమస్యను డైవర్ట్ చేయాలనడం సరైనది కాదు అని నా అభిప్రాయం. ఇప్పుడు నేను మాట్లాడిన ప్రతి మాటకు నాకు ఇచ్చిన వాళ్ళు ఆధారాలతో మాట్లాడుతున్నాను. నమస్తే, నా పేరు ములింటి చంద్రశేఖర్, ఆస్పరి.